ప్రశాంత్, డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఇష్టానురాజ్యంగా విపరీతమైన ఈరోజు ఇబ్బందులు పెడుతూ చాలామంది స్కూల్ వాళ్ళని కార్పొరేట్ పాఠశాలలు రావడం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలోనే ఢిల్లీ ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పేసి రావడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేవు. డిఈఓ కానీ ఎంఈఓ కానీ మేము అక్కడ కాల్ చేసి కానీ అక్కడ కలిసి అడిగితే డి ఇది స్కూల్కి సంబంధించిన ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి వాళ్ళు మా దగ్గరికి మా మాతో పాటు చెప్పడం జరిగింది. ఈరోజు డిఈఓకి ఎంఈఓకి తెలియకుండా ఇష్టానురాజ్యంగా విద్యార్థులను వారి యొక్క తల్లిదండ్రులను మోసం చేస్తూ విద్యార్థులను దగ్గర అడ్మిషన్లు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు విపరీతంగా పేపర్లో కానీ ప్రతి స్కూల్కో కానీ పేరెంట్ కానీ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఈరోజు కరపత్రం ఇస్తూ ఉన్నారు. మేము విద్యార్థి సంఘాలుగా యువజన సంఘాలుగా నిన్న ఆ యొక్క ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మేము అక్కడ ధర్నా చేయడం జరిగింది. అనుమతులు లేవు, డిఈఓ ఎంఈఓ మీకు ఇచ్చిన రూల్స్ లేవు, ఈరోజు ఓపెన్ ఫైల్ లేదు, ఎన్ఓసీలు ఎలాంటి ఎన్ఓసీలు లేవు, ఫైర్కి సంబంధించిన ఎన్ఓసీ లేదు, ఈరోజు మున్సిపాలిటీ ఎన్ఓసీ లేదు, అదేవిధంగా మెడికల్ ఎన్ఓసీ లేదు. ఏం ఎన్ఓసీ లేకుండా ఈరోజు పాఠశాలలకు పర్మిషన్ లేకుండా ఎలా నిర్వ ఎలా అడ్మిషన్ చేసుకుంటారని చెప్పేసి కూడా మేము ప్రశ్నించడం జరిగింది. ఆ యొక్క స్కూల్ బిల్డింగ్ వరకు వెళ్తే ఇప్పుడే పిల్లర్లు వేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పిల్లర్లు వేసి చెత్త వేసి గోడలు కట్టి స్కూల్ మొత్తం పూర్తి అయ్యేదానికి దాదాపుగా రెండు సంవత్సరాల పైన జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు మేము పెద్ద ఎత్తున కడతా ఉన్నాం. ఇంటర్నేషనల్ అని చెప్పేసి బోర్డు పెట్టి ఈరోజు ఇంటర్నేషనల్ మామనార్జీలకు ఎక్కడండి, ఎక్కడ ఇంటర్నేషనల్ పేరు పెట్టొద్దు, సిబిఎస్ఈ అని చెప్పేసి విద్యార్థులను వారి యొక్క తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారు. సిబిఎస్ఈ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గుర్తింపు రెండు మూడు సంవత్సరాలు జరిపిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు ఆ యొక్క స్కూల్ కొనసాగిన తర్వాత సిబిఎస్ఈ ఇస్తారు, సీసీఈటీ రాసిన తర్వాత. మరి ఈరోజు సీసీఈటీ పర్మిషన్ లేదు, అదేవిధంగా సిబిఎస్ఈ పర్మిషన్ లేదు. విద్యార్థులను తల్లిదండ్రులను ఈరోజు మోసం చేసే విధంగా ఈరోజు కుట్రలు చేస్తూ ఉంది. ఈ విద్యార్థులను తల్లిదండ్రులు మోసం చేసి మాత్రం విద్యార్థి యువజన సంఘాలు చూస్తూ ఊరుకోలేవని చెప్పేసి నిన్న పెద్ద ఎత్తున ధర్నా చేసి ఆ యొక్క రూమ్ని క్లోజ్ చేయడం క్లోజ్ చేయడం జరిగింది. తక్షణమే అధికారులు స్పందించి పర్మిషన్ లేని స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలి. చాలా స్కూల్ పర్మిషన్ లేవు. ఈరోజు అధికారులను అడ్డగా పెట్టుకొని ఈరోజు విపరీతంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ కార్పొరేటు ఈ సిబిఎస్ఈ అని చెప్పేసి మాయమాటలు చెప్పడంతో చిన్న చిన్న డిగ్రీలు కానీ పీజీలు కానీ బీడీలు కానీ చేసిన నిరుద్యోగుల స్కూల్ బంద్ అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉద్యోగాలు లేక ఒక దిక్కు ఇబ్బంది పడుతూ ఉంటే ఏదో బతుకుదెరువు కోసం ఈరోజు చిన్న చిన్న స్కూల్ పెడతా ఉంటే ఈ కార్పొరేట్లు వచ్చి మాత్రం ఈ స్కూల్ని దెబ్బతీస్తూ ఉన్నాయి. సరే పెట్టినా పర్వాలేదు, కానీ అనుమతులు ఉండాలి. కానీ ఓపెన్ ఫైల్ లేకుండా, ఎలాంటి ఎన్ఓసీలు లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా విద్యార్థులకు తల్లిదండ్రులకు మా దగ్గర అన్నీ ఉన్నాయి, మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారు. కానీ దయచేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ ఢిల్లీ ఒలింపియడ్ స్కూల్కి సంబంధించింది ఎలాంటి ఆధారాలు లేవు, ఇంటర్నేషనల్ పొర అంతా ఫేకు, ఇంటర్నేషనల్ అని చెప్పేసి లోకల్ ఫ్యాకల్టీ పెట్టారు. డిగ్రీ ఇంటర్ చేసి డిగ్రీ పీజీ చేసిన వాళ్ళని పెడతా ఉన్నారు. కానీ ఎవరు కూడా బయట వాళ్ళు లేరు. కాబట్టి మొత్తం లోకల్ ఫ్యాకల్టీ ఈరోజు అనుమతులు లేవు. ఒకవేళ మీ పిల్లల్ని అక్కడ జాయిన్ చేస్తే కూడా ఈరోజు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు మాయ మాటలకు నమ్మొద్దు. ఒకవేళ స్కూల్లో మీరు అడ్మిషన్ చేసేటప్పుడు మీకు పర్మిషన్ ఉందా లేదా, మీకు ఎన్ఓసీలు ఉన్నాయా లేవా అవన్నీ చెక్ చేసి మీ యొక్క విద్యార్థులను అక్కడ జాయిన్ చేస్తే భవిష్యత్తు ఉందని చెప్పేసి కూడా నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.